జీడిమెట్ల షాపూర్ నగర్లో నిన్న చాలా న్యూస్ వైరల్ అయితే అయింది. ఒక ఆయా 4 ఏళ్ల పాపని, నర్సరీ చదువుతున్న పాపని ఇష్టం వచ్చినట్టు కొట్టి, కాళ్ళపైన నిలబడి తొక్కుకుంటూ చాలా దారుణంగా కొట్టింది కదా ఆ పాపని. ఆ పాపని ఎందుకు అట్లా కొట్టింది అని చెప్పేసి పోలీస్ వాళ్ళు అడుగుతుంటే, రీసెంట్గా ఆ పాప వాళ్ళ నాన్నతోటి ఈ ఆయాకి గొడవ జరిగిందంట. ఆ గొడవను మనసులో పెట్టుకొని అభం శుభం తెలియని ఆ 4 ఏళ్ల పసిపాపని మీద ఆమె కోపంనంతా తీర్చుకొని చూడండి ఎంత పనికి మాలింది. దాని కడుపులో పిల్లలు పుట్టింటారు, పిల్లల కడుపులో పిల్లలు పుట్టి మన్మలను కూడా చూసిన మన్మరాలతో సమానంగా దాన్ని కూడా ఇది లేకుండా ఎట్లా పుట్టింది చూడండి పనికి మాలింది. ఆమె 6 ఏళ్ల నుంచి చేస్తుందంట అదే స్కూల్ ఆయాగా. ఈ పాప పేరెంట్స్ అయితే ఒక 6 నెలల క్రితం ఒరిస్సా నుంచి అయితే వచ్చిరంట బతుకు కోసం అని చెప్పేసి వచ్చి, ఇంకా ఇదే స్కూల్లో, ఈ పాప చదువుతున్న స్కూల్లోనే వైఫ్ అండ్ హస్బెండ్ వాచ్మెన్గా ఉంటానంటే ఇదే పాపని అదే స్కూల్లో జాయిన్ చేసిరనమాట. నర్సరీలో అయితే జాయిన్ చేస్తారు. ఇదే రీసెంట్గా ఈ పాప వాళ్ళ డాడీకి ఆమెకి ఏదో గొడవ అవ్వడంతో ఆ కోపం అంతా ఈ పాప మీద అయితే తీసుకుంది. పోలీస్ వాళ్ళైతే అరెస్ట్ చేసిర్రు. సో ఈ వీడియో అంతా తీసింది కూడా ఆ స్కూల్ పక్కన ఉండే ఒక అబ్బాయి పైనుంచి చూసి వీడియో అంతా తీసేసి పోలీస్ వాళ్ళకి వెళ్ళి చూపించినంట, ఇట్లా చిన్న పాప మీద ఇదే స్కూల్లో ఉండే ఆయామ ఇట్లా కొడుతుందని చెప్పేసి చూపిస్తే, ఇంకా పోలీస్ వాళ్ళు ఆ పాప ఎక్కడ ఉంటుంది ఏంటి అని కనుక్కొని, ఇంకా అదే స్కూల్లో వాళ్ళు కూడా వాచ్మెన్గా చేస్తుంటారని తెలిసేసి ఇంకా ఆ పాప ఇంటికైతే వెళ్ళి ఇంకా ఆ పాపని ఆ పోలీస్ వాళ్ళ సహాయంతో హాస్పిటల్ అయితే జాయిన్ చేసిరంట. ఆ పాపకైతే ట్రీట్మెంట్ అయితే చేపిస్తురంట. ఇంకా వెంటనే ఆయమ్మని అయితే అరెస్ట్ అయితే చేసిరంట. సో స్కూల్ యాజమాన్యం కూడా ఫస్ట్ ఈ పాప వాళ్ళ పేరెంట్ వెళ్ళి ఇట్లా మా పాపని ఇట్లా కొడుతుంది ఈమె ఇట్లా ఇట్లా అని చెప్తే కూడా వాళ్ళు చక్కగా రెస్పాన్స్ అవ్వలేదంట. చిన్న చిన్న తప్పులే మీరు పెద్దగా చేయకండి అనేది స్కూల్ యాజమాన్యం కూడా రివర్స్ వీళ్ళపైకి అనడంతో ఆ ఆయమ్మతో పాటు స్కూల్ వాళ్ళ యాజమాన్యం పైన కూడా మొత్తం కేసు అయితే పెట్టిరంట. కానీ దానికి కూడా పిల్లలు ఉండింటారు, పిల్లల కడుపులో పిల్లలు కూడా పుట్టింటారు, మన్మడు మన్మరాలను కూడా చూసింటుంది. అంత చిన్న పాపని ఇష్టం వచ్చినట్టు కొట్టి జుట్టు పట్టుకొని వెనకాల నీళ్ళకేసి తన్న తన్న నీళ్ళకేసి కొట్టి ఆ చిన్న పసికాళ్ళ మీద ఇట్లుంది, మళ్ళీ ఆమె సన్న కూడా లేదు ఇట్లుంది. ఆ పాప కాళ్ళ మీద నిలబడి ఎంత దారుణంగా. నేనైతే నిజంగా చెప్తున్నా, ఆ వీడియోస్ నేనైతే నేను చూడలేకపోయినా మొత్తం. అసలు న్యూస్ ఒకటి చూసేసి మొత్తం ఆ పాపను కొడుతున్న వీడియోస్ నేను చూడలేకపోయినా. చిన్నపిల్లలు అసలు నాకు అవ్వదు తీసుకోవడానికి, మెయిన్గా చిన్నపిల్లలు అస్సలు అవ్వదు. నేనైతే అసలు ఆ పిల్లలు కుట్టిన వీడియో చూడలేకపోయినా. స్టార్టింగ్ కొంచెం చూడగానే మొత్తం కవర్ చేసేసిన. అసలు తర్వాతకి ఈరోజు అయితే మ్యాటర్ అయితే మొత్తం వచ్చింది, ఎందుకు కొట్టింది ఏంటి అనేది. అసలు వాళ్ళ డాడీతోటి గొడవ పడిందంట. గొడవ జరగడం వల్లనే ఆ పాపని వాళ్ళు ఇంకా పేరెంట్స్ అంటే స్కూల్ మొత్తం ప్రతి ఒక్కరు వెళ్ళేదాకా వాచ్మెన్ లాగా ఉంటున్నారు వాళ్ళు. ప్రతి ఒక్కరు వెళ్ళేదాకా వాళ్ళు వెయిట్ చేయాల్సిందే. ఇంకా ఆ టైంలో ఈ పాపని కొద్దిసేపు ఏదో ఒకటి తినుకుంటూ ఆడుకుంటూ ఉందామని చెప్పేసి లోపల వదిలేస్తారు. ఆ టైంలో ఆ పాపని స్కూల్ వెనకకి తీసుకెళ్ళి మరీ కొట్టింది చూడండి ఈవిడ, గొడవ జరిగిందని చెప్పేసి పాపను ఒక్కదాన్ని స్కూల్ వెనక తీసుకెళ్ళి మరీ కొట్టింది.